Welcome to 95 news. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ఎంపీపీ దీనమయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి నిమ్మగ గోపాల్ మీడియాతో మాట్లాడుతూ, మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణిపై జనసేన ఇన్ఛార్జి కడ్రక మల్లేశ్వరరావు నిన్న చేసిన వ్యాఖ్యలకు ధీటైన కౌంటర్ ఇచ్చారు. అభివృద్ధి, సంక్షేమం అంటే ముందుగా గుర్తుకొచ్చేది, అలాగే గిరిజన ప్రాంతానికి పెద్దపీట వేసే ఘనత మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి అని గుర్తుపెట్టుకోవాలని, కురుపాం నియోజకవర్గంలోని 5 మండలాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందిన ఏకైక వ్యక్తి పుష్ప శ్రీవాణి అని తెలిపారు.
మీకు తెలీదా? తెలుసుకోండి అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీరు అభివృద్ధి కోసం మాట్లాడుతున్నారు. మీరు ఈ 12-13 నెలల్లో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏం చెప్పనా? ఒకే అభివృద్ధి, గోవులు లేని గోశాలలు కట్టారు మీ కూటమి ప్రభుత్వం. ఎక్కడ కూడా గోవులు లేవు, గోశాలలు నిర్మించి ఇవాళ ఇది మా అభివృద్ధి అని మీరు చెప్పుకుంటున్నారు. ఇది నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అసలు ప్రతిపక్షం నిన్న మీరు మాట్లాడుతూ, మల్లేష్ గారు మాట్లాడుతూ మీకు ప్రతిపక్ష హోదా లేదు, మీకు ప్రతిపక్షం లేదు, ప్రతిపక్ష హోదా లేదు. అసలు ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? అసలు ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? ప్రతిపక్షం అంటే ఏంటో మీరు తెలుసుకోవాలి. ప్రతిపక్ష హోదా అంటే అది అసెంబ్లీకి, ఎమ్మెల్యేలకి సంబంధించినటువంటి అంశము. ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రతిపక్షం అంటే ప్రశ్నించే ప్రతి గొంతు కూడా ప్రతిపక్షమే, అది తెలుసుకోవాలి. ఇవాళ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే ప్రతి పౌరుడు ప్రతిపక్షమే అని తెలుసుకోవాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ నియోజకవర్గంలో చాలా మంది విద్యార్థులు చనిపోతున్నారు. మీరు ఏ నాయకుడన్నా ప్రశ్నించారా? ఏ నాయకుడన్నా ప్రశ్నించారా? ఇవాళ ఈ గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో వైటీసీలో 2 నుండి 3 రోజులుగా కరెంటు లేక నిండు గర్భిణీలు ఎంత అవస్థలు పడతారు, ఎవరైనా ప్రశ్నించారా? అది మా పుష్ప శ్రీవాణి గారికి తెలిసిన వెంటనే మా నాయకులు వెళ్తామని తెలిసి అప్పటికప్పుడే మీరు హుటాహుటిన కరెంటు ఇచ్చే పరిస్థితి మీరు చేశారు. నిజంగా ఇటువంటి సమస్యలపై మీరు స్పందించకుండా ఇదే గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గుమ్మలక్ష్మీపురానికి జన్మ పంచాయతీకి సంబంధించి ఒక అమ్మాయి, ఒక గిరిజన అమ్మాయికి మానభంగం చేస్తే ఆ మానభంగం చేసినటువంటి అమ్మాయికి ఏ రకంగా మీ భరోసా ఇచ్చారో నాకు అర్థం కావట్లే. మీరు ఏ రకంగా మానభంగంకి గురైనటువంటి ఆ విద్యార్థినికి మీరు ప్రభుత్వం తరపున ఏం చేశారో మీకే తెలీదు. విద్యార్థులు మరణిస్తే ప్రశ్నించే పరిస్థితి లేదు. వైటీసీలో సమస్యలుంటే, నిండు గర్భిణీలకు సమస్యలుంటే మీకు మీ ప్రశ్నించే నాయకులు ఏమయ్యారో కూడా తెలియనటువంటి.